అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. School assistant social studies preparation చేసే వాళ్ళకి muralidhar classroom app ద్వారా మేము పరీక్షలు నిర్వహిస్తున్నాం. ఆ విషయం మీకు అందరికీ తెలుసు. సో మీలో ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో మా యాప్కు సంబంధించి లింక్ ఇస్తాను, దాని ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. మా యొక్క వాట్సాప్ గ్రూపు అలాగే టెలిగ్రామ్ గ్రూపు సంబంధించినటువంటి లింక్స్ కూడా కింద ఉన్నాయి. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుంటే మేము పెట్టేటువంటి exams మీరు రాయొచ్చు. ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది, డేట్స్ కూడా కన్ఫర్మ్ అవుతున్నాయి. కాబట్టి దీనికి అనుగుణంగా మన పరీక్షల యొక్క షెడ్యూల్ని మనం పెట్టుకోవాలి. సో మీకు ఈరోజు పరీక్షల యొక్క షెడ్యూల్ వివరిస్తాను. దానికంటే ముందు అసలు ఈ పరీక్షలు మనం ఏం, దీని ద్వారా మనం ఏం చేద్దాం, ఏం సాధించాలనుకుంటున్నాం అనేది చూసుకుంటే, ఈ పరీక్షల ద్వారా మేము పెట్టేటువంటి పరీక్షల ద్వారా మొత్తం డిఎస్సి సిలబస్ను కవర్ చేయటం అనేటువంటిది జరుగుతుంది. మనకు డిఎస్సి సిలబస్లో స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్లో ఐదు అంశాలు ఉన్నవి కదా, మీకు తెలుసు కదా. కరెంట్ అఫైర్స్, జీకే, అలాగే విద్యా దృక్పథాలు, సైకాలజీ, కంటెంట్, మెథడు, ఇలాగా మనకి ఐదు అంశాలు ఉన్నాయి. సైకాలజీ, ఇలా ఈ ఐదు అంశాలను కూడా కవర్ చేయటం అనేటువంటిది జరుగుతుంది ఈ యొక్క పరీక్షల ద్వారా. ఈ ఐదు అంశాలను కూడా వాటికి ఉండేటువంటి ప్రాధాన్యతను బట్టి, వాటి ఇంపార్టెన్స్ని బట్టి, అలాగే డిఎస్సి ప్యాటర్న్ బట్టి మనం తర్ఫీదిచ్చుకునే విధంగా ఈ యొక్క పరీక్షలు అనేటువంటివి జరుగుతాయి. ఇక తర్వాత ప్రతి అంశంపై మీకు అవగాహన పెంచడమే ఈ పరీక్షల యొక్క ప్రధాన ఉద్దేశం. ఇప్పుడు కంటెంట్ మీద కావచ్చు, మెథడాలజీ మీద కావచ్చు, అలాగే సైకాలజీ మీద కావచ్చు, విద్యా దృక్పథాల మీద కావచ్చు, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మీద కావచ్చు, ఏదైనా కానీ ప్రతి అంశం మీద మన కంటెంట్లో చాలా అంశాలు ఉంటాయి. ప్రతి అంశం మీద అవగాహన పెంచడం అంటే మనం సరిగ్గా మిమ్మల్ని మీరు ప్రేరేపించుకోగలిగితే ఒక అంశం ఎలా చదవాలి అనేది మీకు తెలిసిపోతూ ఉంటుంది. ఒక టెస్ట్ రాసిన తర్వాత, టెస్ట్ రాయకముందు ఒక రకంగా చదువుతారు, టెస్ట్ రాసిన తర్వాత ఓహో బిట్ ఈ రకంగా ఉంటుంది కాబట్టి మన ప్లాన్ ఈ రకంగా చేసుకోవాలన్నమాట అనేది మీకు తెలుస్తుంది. అలా ప్రతి అంశం మీద కూడా మిమ్మల్ని తర్ఫీదు ఇవ్వటమే ఈ యొక్క exams యొక్క లక్ష్యం. అలాగే బలహీన అంశాలపై ఫోకస్ చేసే విధంగా ఈ యొక్క పరీక్షలు అనేటువంటివి నిర్వహించబడతాయి. అంటే ప్రతి వ్యక్తికి కూడా కొన్ని బలమైనటువంటి అంశాలు ఉంటాయి, బాగా అర్థమయ్యేటువంటి అంశాలు, కొన్ని అర్థం కానిటువంటి అంశాలు ఉంటాయి. అర్థం కాని అంశాల మీద, మీకు చిరాకు రప్పించే అంశాల మీద బిట్స్ ఏ విధంగా ఫ్రేమ్ అవుతాయి అనేది మీరు తెలుసుకుంటే అప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆ యొక్క టాపిక్స్ నేర్చుకోవడానికి, శ్రద్ధ పెట్టి చదవడానికి అనేటువంటిది కుదురుతుంది. ఆ రకంగా మిమ్మల్ని ముందుకు నడిపించడం అనేటువంటిది ప్రధాన ఉద్దేశం. ఇక తర్వాత నాలుగోది, సాధనమున పనులు సమకారు సమకూరు ధరలోన. ఇది ఎప్పుడు ఉండేది, practice makes man perfect. Content మనం ఎంత బాగా చదువుతామో అంతకు రెట్టించి మన యొక్క ప్రాక్టీస్ అనేటువంటిది ఉండాలి.
ఈ కంటెంట్ అనేటువంటిది ఒక ముద్ద లాంటిది, ప్రాక్టీస్ అనేటువంటిది ఉల్లి లాంటిది అనమాట. దాన్ని కొట్టు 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 కొట్టి ఒక శిల్పంగా మనం ఏ మాదిరి అయితే తయారు చేసుకుంటామో అలాగే ఈ ముద్దలాంటి కంటెంట్ మనం చదివి బుర్రలో పెట్టేసుకుంటాం. కానీ ఆ ముద్దలోంచి బిట్టు ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది అనేది ఎలా తెలుస్తుంది మనకి? ప్రాక్టీస్ చేయడం ద్వారా తెలుస్తుంది. అంత పెద్ద కంటెంట్లోంచి కూడా మనం ప్రాక్టీస్ చేసిన ద్వారానే ఓకే ఇంత పెద్ద కంటెంట్లో ఈ మూల నుంచి బిట్టు ఎలాగ వస్తుంది, ఈ అంశం మీద బిట్టు ఎలాగ ఇచ్చింది, ఇంకో ఇలాంటి సామర్థ్యం అనేటువంటిది మీలో పెరుగుతుంది. అందుకే ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్. ఓకేనా విద్యార్థులారా? కాబట్టి మీరు ఎక్కువగా ఆన్లైన్ టెస్టులు రాస్తూ మీ యొక్క ప్రిపరేషన్ చేసుకోవాలి. అలాగే ఈ టెస్ట్ రాసే ముందు మీరు ఆరో తరగతి, ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి, తొమ్మిదవ తరగతి క్వశ్చన్ బ్యాంక్స్ ఉంటూ ఉంటాయి, అందులో నెంబర్ ఆఫ్ బిట్స్ ఉంటాయి, వాటిని ప్రాక్టీస్ చేయాలి. వాటిని ప్రాక్టీస్ చేస్తే మన యొక్క మెమరీ అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది, మెమరీ స్కిల్ బాగా పెరుగుతుంది అనమాట. బిట్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే దాన్ని అవగాహన చేసుకోవడం వల్ల మెమరీ బాగా పెరుగుతుంది, జ్ఞాపకశక్తి బాగా పెరుగుతుంది. కొంచెం నెల రోజుల్లోనే ఎగ్జామ్ ఉంది కాబట్టి మీరు చదివింది వెంటనే బాగా గుర్తుంటుంది, టక్కున మన ఎగ్జామ్ రాసేయచ్చు, అమ్మయ్య అనుకోవచ్చు విద్యార్థులు. ఓకేనా? అలాగే మీరు ఆఫ్లైన్లో ఉండేటువంటి క్వశ్చన్ బ్యాంకులు కానీ లేకపోతే ఇంకోటి కానీ మోడల్ పేపర్స్ కానీ ఏదైనా what ever దేన్ని వదలకండి, అన్ని అన్నీ మీరు బిట్ బ్యాంక్ ఏ బిట్ బ్యాంక్ని వదలకుండా బిట్స్ ప్రాక్టీస్ చేయండి. ఆ తర్వాత నేను పెట్టేటువంటి exams రాయండి, అప్పుడు మీకు మంచి స్కోర్ వస్తుంది. ఇంకా ఏమైనా మీరు మిస్ అయినటువంటి అంశాలు మా ఎగ్జామ్ ద్వారా కవర్ అవుతుంటాయి. ఆల్రెడీ గతంలో ఒక వీడియోలో మన యొక్క షెడ్యూల్ పద్నాలుగో తారీఖు ఫిబ్రవరి పద్నాలుగు నుంచి మార్చి పద్నాలుగు వరకు ఇవ్వటం అనేటువంటి జరిగింది చెప్పాను. అయితే ఇందులో మళ్ళీ చిన్న చిన్న మార్పులు అనేటువంటివి చేయటం జరిగింది విద్యార్థులు. ఆ మార్పులు ఏమిటనేటువంటిది ఇక్కడ మీకు తెలిసిపోతుంటుంది. అంటే అంతకుముందు ఇచ్చినటువంటి టైం టేబుల్లో మీకు విద్యా దృక్పథాలు కానీ సైకాలజీ కానీ ఇవ్వలేదు. అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూసి నోటిఫికేషన్లు ఉండే అంశాల మీద ఇద్దామని ఆపామన్నమాట. సో మిగతా అంశాలన్నీ యాజ్ it ఈజ్గా ఉంటాయి. ఇక విద్యా దృక్పథాలకు సంబంధించి మనం సైకాలజీకి సంబంధించి ఇక్కడ ఇవ్వండి పద్దెనిమిదో తారీఖున మెథడాలజీతో పాటుగా విద్యా దృక్పథాలు సైకాలజీ ఉన్నది. అలాగే ఇరవయో తారీఖున ఫిబ్రవరి ఇరవయో తారీఖున జీకేతో పాటుగా విద్యా దృక్పథాలు మెథడాలజీకి సంబంధించినటువంటి సైకాలజీకి సంబంధించినటువంటి పరీక్ష ఉన్నది. అలాగే మళ్ళీ మరి మరొక పరీక్ష మీకు ఇరవై తొమ్మిదో తారీఖున జీకేతో పాటుగా విద్యా దృక్పథాలు సైకాలజీకి సంబంధించినటువంటి పరీక్షలు ఉన్నాయి. అంటే ఇలాగా ఆల్రెడీ దీన్ని మళ్ళీ నేను ఏ రోజున ఏ ఎగ్జామ్ జరుగుతుంది అనేది చెప్పక్కర్లేదు, మీరు చూసుకోండి. టెస్ట్ నెంబర్ వన్ పద్నాలుగో తారీఖున మొదలవుతుంది, అది ఆరో తరగతి మీద. టెస్ట్ నెంబర్ టూ పదిహేనో తారీఖున జరుగుతుంది, ఏడో తరగతి మీద. టెస్ట్ నెంబర్ త్రీ పదహారో తారీఖున జరుగుతుంది, మెథడాలజీ టెస్ట్ వన్. అది మెథడాలజీ టెస్ట్ వన్ అంటే ఇక్కడ దాంట్లో సిలబస్ ఏముంటుంది, ఇప్పుడు మనకి మెథడాలజీ టెస్టులు మీకు నాలుగు జరుగుతాయి. ఒకటి, అలాగే మళ్ళీ మెథడాలజీ టెస్ట్ రెండు, మళ్ళీ మెథడాలజీ టెస్ట్ మూడు, అలాగే మెథడాలజీ టెస్ట్ నాలుగు. ఈ మెథడాలజీ టెస్ట్ నాలుగు అనేటువంటిది గ్రాండ్ టెస్ట్.
అంటే టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి అంశాలు అన్ని అంశం మీద గ్రాండ్ టెస్ట్. ఇక ఇక్కడ ఇక్కడ మనం తీసుకున్నట్లయితే మెథడాలజీ టెస్ట్ వన్కి చూసుకుంటే ఒకటో టాపిక్ రెండో టాపిక్ చూసుకోండి. ఏది డిఎస్సిలో మనకి ఏడు టాపిక్స్ ఇచ్చాడు కదా, ఒకటి రెండు టాపిక్స్ చూసుకుంటారు. ఇలాగ రెండో టెస్ట్కి తీసుకున్నట్లయితే మెథడాలజీ రెండో టెస్ట్కి మూడో టాపిక్ అలాగే నాలుగో టాపిక్ చూసుకుంటారు. ఇక మెథడాలజీ టెస్ట్ మూడు కొంచెం దూరంగా ఉంది కాబట్టి మిగతావి అంటే ఐదు, ఆరు అలాగే ఏడు టాపిక్స్ మీరు చూసుకుంటారు. దాంతో మనకి డిఎస్సి సిలబస్లో ఇచ్చినటువంటి ఏడు టాపిక్స్ కవర్ అయిపోతాయి. Text Book ప్రకారం మీరు చదువుతారు, సిలబస్ ప్రకారం మీరు చదువుతారు. ఇక్కడ అంటే ఈ రకంగా చదివిన తర్వాత ఓవరాల్గా ఇచ్చినటువంటి ఏడు అంశాల మీద మళ్ళీ మీకు నాలుగో తారీఖున మెథడాలజీ, ఇక్కడ నాలుగో గ్రాండ్ టెస్ట్ ఎప్పుడు ఉంటుంది, ఇది ఇరవై ఏడవ తారీఖున మనకి ఉంటుంది. అంటే ఇట్లాగా ఇక్కడ డివైడ్ చేయడం అనేటువంటిది జరిగింది. అలాగే విద్యా దృక్పథాలకు సంబంధించి అలాగే సైకాలజీకి సంబంధించి కూడా ఉంటాయి. మీకు డీటెయిల్గా మళ్ళీ నేను వాట్సాప్ గ్రూప్లో పెడతాను కాబట్టి మీరు తర్జన భర్జన పడకండి. సో ఈ రకంగా మనం నెల రోజులకు సంబంధించి ఇవ్వటం జరిగింది. మళ్ళీ చివరిలో గ్రాండ్ టెస్ట్లు అనేటువంటివి మనకు మార్చి ఏడవ తారీఖున ఒకటి, మార్చి తొమ్మిదిన, మార్చి పదకొండున, మార్చి పద్నాలుగున జరుగుతాయి. మన ఎగ్జామ్ అంటే పదిహేనో తారీఖున మొదలవుతుంది. మరి so school assistant social studies exam ఎప్పుడు ఉంటుందో తెలియదు కదా, అది ఇరవైనో ఇరవై ఐదునో లేకపోతే ఏ పద్దెనిమిదినో వచ్చిందనుకో, దానికి అనుగుణంగా మరొక గ్రాండ్ టెస్ట్ లేదా దీన్నే ఆ గ్యాప్ ఇచ్చుకొని రాసుకునే విధంగా మనం చేయటం జరుగుతుంది. ఓకేనా విద్యార్థులారా, ఈ పరీక్షలు మీకు మిమ్మల్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తే అందులో ఏమాత్రం డౌట్ లేదు. మిమ్మల్ని మరొక స్థాయికి, మరొక లెవెల్కి, ఆల్రెడీ ఇప్పుడు ఒక లెవెల్కి వచ్చి ఉంటారు మీరు చదివి చదివి చదివి, అక్కడి నుంచి అప్డేట్ వెర్షన్ కావాలి, అక్కడి నుంచి మరొక స్థాయికి మనం పోవాలి. పోవాలంటే ఖచ్చితంగా ఒక సరైనటువంటి మార్గం, సరైనటువంటి విధానం మనకు కావాలి. ఆ మార్గం విధానం మా దగ్గర ఉంది. మా exams ద్వారా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళే మార్గం ఉంది. అలాగే ఆ విధానం కూడా మిమ్మల్ని పైకి తీసుకెళ్ళే విధానం మా దగ్గర ఉంది. ఈ పరీక్షలు రాస్తే ఆ విషయం మీకు అర్థమవుతుంది విద్యార్థులు. సో ఈ పరీక్షలు రాయాలంటే వెరీ సింపుల్. కింద ఇచ్చినటువంటి డిస్క్రిప్షన్లో మా యొక్క muralidhar classroom app link ఇచ్చాను. ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి. అలాగే దీనికి పేమెంట్ అయితే మూడు వందల రూపాయలు నిర్ణయించడం జరిగింది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కొట్టి తీరాలని కసి ఉన్నవాళ్ళు మీరు పేమెంట్ చేసి చక్కగా exams మీరు రాసుకోవచ్చు. ఓకేనా? జై హింద్.